అయోధ్య రామమందిరం కోసం పది కోట్ల చెక్ని గుడికి విరాళంగా ఇచ్చిన mega power star Ram Charan. Mega power star Ram Charan ఇప్పుడు మాత్రం అయోధ్య రామ మందిరం యొక్క పనుల కోసం అలాగే ప్రాణ ప్రతిష్ఠ కోసం ఏకంగా పది కోట్ల చెక్ను విరాళంగా ఇచ్చారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషంగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది. Mega power star Ram Charan ఈయన గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తను మాత్రం ఎంత గొప్ప మహానుభావుడో తెలిసిందే. సినిమా రంగంలో మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలను తను ఎల్లవేళలా ముందు వరుసలోనే ఉంటాడు. మరి దైవ సేవకు విషయానికి వస్తే మాత్రం అసలు వెనక్కి తగ్గేదే లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన అయోధ్య రామ మందిరం యొక్క నిర్మాణపు పనుల కోసం ఎంతోమంది స్టార్స్ విరాళం అందించిన సంగతి తెలిసిందే కదా. అందులో భాగంగానే ఇప్పుడు mega power star Ram Charan కూడా పది కోట్ల భారీ విరాళం ఇచ్చారట. ఇవ్వడం మాత్రమే కాకుండా జనవరి ఇరవై రెండవ తేదీన జరగబోతున్న ప్రాణ ప్రతిష్టకు సంబంధించిన ప్రతి ఒక్క పనులని ఆయన దగ్గరుండి మరి చూసుకుంటాను అంటూ హామీ ఇచ్చారట ట్రస్ట్ వాళ్ళకి. అయోధ్య రామ మందిరం యొక్క గుడి వాళ్ళందరికీ కూడా mega power star Ram Charan ఇలాంటి ఒక అద్భుతమైన నమ్మకాన్ని ఇవ్వడం మాత్రమే కాకుండా పది కోట్ల విరాళం ఇవ్వడం అనేది అందరినీ కూడా చాలా సంతోషపెడుతుందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ mega power star Ram Charan తన గొప్ప మనస్తత్వాన్ని ఈ విధంగా దైవ సేవలో నిలుపుకుంటున్నాడు అంటూ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతున్నాయి.